Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. nara e tkbeer, allah Akbar. आए मुसलमानों, आए ईमान वालों, आके वोट डालो, majlis को और ताकतमंद बनाओ అంటూ asaduddin owaisi ఎంత గొంతు చించుకున్నారు, ఎంత ప్రాధేయపడ్డారు, బస్తీ బస్తీ తిరిగారు. మరోవైపు madhavilata ధర్మం కోసం బయటికి రండి, ధర్మాన్ని గెలిపించండి, నా విజయానికి మీరే కారకులవండి, హిందూ శక్తులన్నీ ఏకం కావాల్సిన అవసరం చాలా ఉందంటూ గల్లీ గల్లీలో తిరిగి జనాలను వేడుకున్నారు, ప్రాధేయపడ్డారు, హిందూ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేశారు. మరి ఏం జరిగింది? అటు ముస్లింలు నారాయ తక్బీర్ను పట్టించుకోలేదు, ఇటు హిందువులు శ్రీరామ్ను పట్టించుకోలేదు, ఎవరు ఓటు వేయడానికి బయటికి రాలేదు. haiderabad లోక్సభ పరిధిలో ఓటర్లలో నిరాసక్తత కనిపించింది. ఓటర్లు ఈ నారాయ తక్బీర్ని అటు జై శ్రీరామ్ను స్పష్టంగా విస్పష్టంగా తిరస్కరించినట్టే కనబడుతోంది. haiderabad లోక్సభ పరిధిలో ఎప్పటిలాగే ఈసారి కూడా poling శాతం తగ్గింది. ఓ రెండు శాతం అటు ఇటు కావచ్చు. ఇది మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. poling శాతం పెరగాల్సిన అవసరం ఉంది, ప్రజల్లో బద్ధకం వదలాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కానీ హైదరాబాదీలు ఎప్పటిలాగే ఈసారి కూడా పోలింగ్ను తిరస్కరించారు. సగానికి పైగా హైదరాబాదీ ఓటర్లు బయటికి రాలేదు, ఓటు వేయలేదు. ఇది సిగ్గుచేటు, అవమానకరం, ప్రజాస్వామ్యానికి ఇది పెద్ద శాపం వంటిది. సిగ్గు శరం లేని ఓటర్లు ఎవరు బయటికి రాలేదు. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఓటర్లు ఎందుకు బయటికి రాలేదు, ఓట్లపై ఎందుకు అంత అనాసక్తి చూపించారు? ఇప్పుడు ఇవి చర్చనీయాంశంగా మారాయి. మెజారిటీ అంటే ఓట్ల శాతం బాగా తగ్గింది. మరి ఎవరికి విజయం వరిస్తుంది, ఎవరికి పరాజయం దొరుకుతుంది, ఎవరు ఓడతారు, ఎవరు గెలుస్తారు? ఇప్పుడు అటు అసదుద్దీన్ ఓవైసీలోను ఇటు madhavilataలోను ఈ టెన్షన్ మాత్రం స్పష్టంగా ఉంది. రెండు పార్టీల్లో పోలైన ఓట్ల శాతాన్ని పరిశీలిస్తే మెజార్టీ ఎక్కడ తగ్గుతుంది, ఎక్కడ పెరుగుతుంది అర్థం కాక గందరగోళమైన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనబడుతుంది. గెలుపు ఓటమిలపై రెండు పార్టీలు అనుమానాస్పద వైఖరిని కొనసాగించాల్సిన పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతోంది. majlis, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఇప్పుడు పర్సంటేజ్ లెక్కలు వేసుకుంటున్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో ఓట్ల శాతం బాగా తగ్గింది, ఏ ఏ ప్రాంతాల్లో ఓట్ల శాతం పెరిగింది, మనకు అనుకూల అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో ఓట్ల శాతం పెరిగిందా, వ్యతిరేకంగా ఉన్న ప్రాంతాల్లో పెరిగిందా? ఇప్పుడు రెండు పార్టీలు పేపర్ మీద రాసుకుంటూ మరీ లెక్కలు వేసుకుంటున్నాయి. కానీ వారికి నిరాశ మిగిలింది. ఇటు హిందూ ప్రాంతాల్లోనూ అటు ముస్లిం ప్రాంతాల్లోనూ ఓట్ల శాతం బాగా పడిపోయింది. ఎవరు ఓట్లు వేయడానికి ముందుకు రాలేదు. మరి ఈ లెక్కలు ఏం చేయబోతున్నాయి, ఎవరిపై ఫలితాలను తీసుకురాగలుగుతున్నాయి? ముస్లిం ఓట్లు బాగా పోలయ్యాయా? పోలైన కొన్ని ఓట్లలో ముస్లింలదే మెజారిటీ లేక హిందువులదే మెజారిటీ? రెండు ప్రాంతాల్లో అసలు పోలైన ఓట్ల శాతం ఎంత?
ఈ లెక్కలు ఇప్పుడు majlis పార్టీని అటు bjpని కలవరంలో పడేస్తున్నాయి. ఓట్ల శాతం పడిపోవడం, poling పర్సంటేజ్ పడిపోవడం నిస్సందేహంగా ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇది చాలా తప్పు, ఇది చాలా దారుణమైన విషయం. ఓటర్లు బయటికి రావాల్సిందే, ఓట్లు వేయాల్సిందే. మరి ఓట్లు వేయలేదు. ఇక్కడ బాగా ఆలోచిస్తే, లోతుగా ఆలోచిస్తే ఓ విషయం తెలుస్తుంది. ఇక్కడ ఓటర్లు హిందువులు కానీ ముస్లింలు కానీ మత రాజకీయాల వైపు పెద్దగా ఆకర్షితులు కాలేదు. సగానికి పైగా మంది ఓట్లు వేయలేదు. అంటే అర్థమేంటి? పాత బస్తీలో ముస్లింలు majlisకి ఓటేస్తారు, హిందువులు bjpకి ఓటేస్తారని అందరూ అనుకుంటారు. సహజంగా ఇది ఉంది. కానీ పాత బస్తీలో అందరూ మతానికి ఓటేయలేదు, మతం కోసం ప్రాకులాడలేదు. అటు హిందువులు కానీ ఇటు ముస్లింలు కానీ. asaduddin owaisi ఇచ్చిన nara e tkbeer నినాదాన్ని ముస్లింలలో సగం మంది పట్టించుకోలేదు. madhavilata madhavilata హిందూ బంధువులారా అంటూ వీడియోలు పోస్ట్ చేసినా ఎవరూ పట్టించుకోలేదు. ఎందుకంటే యాభై శాతానికి పైగా హిందూ ముస్లింలు ఓటే వేయలేదు. నిజంగా వీరు మతం గురించి ఆలోచించుంటే, మత రాజకీయాల గురించి ఆలోచించుంటే poling కనీసం తొంభై శాతం జరిగేది. హిందువులు ముస్లింలు కట్టకట్టుకుని మరీ ఓటేసేవారు. ఎవరు అలా రాలేదే అంటే ముస్లింలు కానీ హిందువులు కానీ ఈ రాజకీయాలను పెద్దగా పట్టించుకోవట్లేదా? ఇదే నిజమైతే మంచిదే, కానీ ఓటు వేయాల్సిందే. ఇటు majlisకు అటు bjp కాకుండా ఏ ఇండిపెండెంట్కో, ఏ మరో పార్టీ అభ్యర్థికో లేదా నోటాకో ఓటు వేయాల్సింది. మత రాజకీయాలను నో డౌట్ వ్యతిరేకించాల్సిందే. వ్యతిరేకించారు కూడా, ఎందుకంటే మీరు మతవాదులు కాదు. అదే నిజమైతే తొంభై శాతం poling జరిగేది, కానీ ఓటు వేయాల్సింది.